అదే కదా, పంపింగ్ మిషన్ మనకి. అదే ట్యాంకర్లోనే వదిలితే ట్యాంకర్లో మనం పంప్ చేయాలి, వాటర్ తీసేయాలి.
దగ్గరికి అంత వెడల్పు ఎందుకు, కొంచెం దగ్గరికి రండి. మీరు కూడా కొంచెం.
మన ఇంట్లో మనం 14 మంది, 15 మంది ఉన్నాం కదా, మనం మాకు డిస్కస్ చేసుకుందాం, దేనికి వెళ్దాం, మాట్లాడుకుందాం. ఒకసారి మనం మాట్లాడుకుని ఏది బెస్ట్, ఏది దాన్ని బట్టి మనం డిసైడ్ చేసి ఒకసారి మనం గ్రూప్లో చేద్దాం. బాబు మరి ఎవరెవరు ఉన్నారు, ఇలా ఉన్నారు, పరిస్థితి ఏంటని అడుగుదాం.
ఇప్పుడు అన్ని ఇంటికి మూల పెడతారు, మనుషులు ఉండగానే పెడతారు.
అన్ని ఇంటికి మనం ఇంటికి
నేను అంటున్నా మిగతా అన్ని ఇంటికి కూడా అన్ని ఇంటికి రన్నింగ్ ప్లాట్లు ఒక సింగిల్ లాట్ దగ్గర ఉన్న వాళ్ళ ఇళ్ళలో కానీ ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్లో
ప్లేస్ అంటున్నారు కదా.
ఓకే.
లేదు, 10 మంది 50 మంది ఉన్న మంచినీళ్ళు లేకుండా ఎట్లా ఉంటుంది?
ఫస్ట్ మాట్లాడదాం.
మన వాల్మీకి మహాకవి వాల్మీకి కవికి సెలబ్రేషన్స్ చేయాల్సిందిగా ఈరోజు ప్రభుత్వ కార్యాలయాలు అన్నిటిలో కూడా మనకు ఈ వాల్మీకి జయంతిని సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో చేసుకోవడం జరుగుతుంది. మరి వాల్మీకి కవి గురించి మనందరికీ తెలుసు, ఆయన గొప్ప కవి. రామాయణం రాసినటువంటి మహాగ్రంథాన్ని మన సొసైటీకి అందించి మన జాతిని మేల్కొల్పినటువంటి వ్యక్తి. మనిషి ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు అనడానికి ఒక నిదర్శనం ఆయన మన రామాయణ మహాగ్రంథం. మరి కాబట్టి అటువంటి మహాకవికి ఇవాళ మనము జయంతి వేడుక జరుపుకోవడం చాలా గొప్ప విషయం. మరి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మా ఆఫీస్ స్టాఫ్ అందరికీ, మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఎవరి లాగిన్లోనైనా మీ లాగిన్లో మీరు చేయాల్సినవి కానీ, మీరు చేసిన ఏ లాగిన్లో కానీ పెండింగ్ ఉన్నాయా ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నారా? అన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని ఏమైనా ఉంటే నాకు చెప్పు, ఈతో మాట్లాడతాను.
ఇలా లాగిన్ కానీ అప్ టు డేట్ ఉంది సార్.
మొన్న ఇనాగ్రేషన్ అయింది కూడా ఏ లాగిన్లో ఉందంటే వాళ్ళు చేయలేదని.
చాలా ఆయన వెనకటికి వేటకాడుగా, రహదారుల దొంగగా చరిత్ర ఆనాడు పెద్దగా ఉండే. ఆనాడు ఈ దొంగతనాలు, తర్వాత ఇవన్నీ చేస్తున్న కాలంలో ఆ కాలం చరిత్ర ప్రకారం నారద మహర్షి వచ్చి ఈయనకు అట్లా కాదు, ఈయన సన్మార్గంలో మార్చడానికి నారదుడు ఒక నిర్ణయానికి వచ్చి ఆయన ఒక సంగతి చెప్తాడు. అరే నాయనా, నువ్వు ఎన్ని రోజులు దొంగతనం చేసినా ఏం పుణ్యం, ఎంత దొంగతనం చేసినా ఏదో తీసుకుపోయి పిల్లలకు పెడతావు, నీ ఇంట్లో పోయి అడుగుపో అంటే ఆయన ఇంటికి పోయి అడిగిండట. తన భార్యను పిల్లలను అడిగితే, నువ్వు మాకు తిండి పెడుతున్నావు అంతే, నువ్వేం పని చేస్తున్నావు, దొంగతనం చేస్తున్నావా దొరతనం చేస్తున్నావా మాకేం తెలియదు, నువ్వు చేసుకున్న కర్మ నువ్వే అనుభవించాలి కానీ మాకేం సంబంధం అని ఆ పిల్లలు అన్నారట. ఆ మాట వినగానే ఏం చేసిండంటే, అరే ఏంది మళ్ళీ వచ్చి నారదునికి చెప్పిండట. నారద నారదేశ, ఇది నాకే అని చెప్పారు, మరి ఎట్లా అంటే, అందుకే నువ్వు ఒక దేవుని కార్యక్రమానికి మారు అంటే మరి ఎట్లా అంటే రామ రామ అనే జపం చెయ్యయ్యా అన్నాడట. రామ కూడా అనొస్తలేదు ఆయన. ఓ రెండు మర్రి చెట్లు అన్నాడు మా కూర్చుండబెట్టి, ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, రామ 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 అనే శబ్దానికి వచ్చి రాముని కోసం తపస్సు చేసిండు. ఆ తపస్సు చేసిన ఆయనే ఓ చిన్న కవిగా మారి ఆ అడవిలో కూర్చొని రామాయణ చరిత్ర ముందే రాసిండు. అందుకే ఆయనను వాల్మీకి రామాయణం, రాముడు వాల్మీకి రామాయణం అనేది పేరు ప్రతిష్టలతో ప్రసిద్ధికి ఎక్కింది. ఆ మహానుభావుని జయంతికి అందరం నమస్కారం చేయాలి.